Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే టమోటా కంది పచ్చడి అండి. చాలా పాతకాలపు నాటి ఒక ట్రెడిషనల్ పచ్చడి అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే పెంక పెట్టేసుకొని పెంకలో మనం వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కందిపప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. ఉట్టిగా కూడా వేయించుకోవచ్చు, కానీ కందిపప్పు నూనెలో వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకుందాము. ఇది మా అమ్మమ్మ మాకు చాలా ఇష్టంగా చేసి పెట్టేదండి. సాంబార్ రైస్లోకి చాలా బాగుంటుంది కాంబినేషన్గా ఈ కంది పచ్చడి అయితే. వేడి వేడి అన్నంలో కూడా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. నెయ్యి వేసుకొని తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత మన స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి కూడా వేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక 10 ఎండుమిర్చి అయితే వేసానండి. ఇవి కొంచెం స్పైసీ తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఒక 10 వేసుకున్నాను. స్పైసీ ఎక్కువ ఉన్నవి అయితే తక్కువగా వేసుకోండి. ఇవి లైట్గా వేగాక ఇందులోకి మనము ధనియాలు కూడా యాడ్ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం కరివేపాకు. కరివేపాకు వేసుకుంటే చట్నీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత జీలకర్ర. వీటిని మంచిగా వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. పెంక మీద ఎందుకు వేయించుతున్నారు అండి అంటే పెంక చాలా టేస్ట్ని ఇస్తుందండి పెంక మీద వేసుకొని వేయించుకుంటే. తర్వాత ఇంగువ. వీటిని లైట్గా వేయించేసుకున్నాక దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి, లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా మనకి కందిపప్పు అనేది. ఈ విధంగా అయితే వేగాలన్నమాట. దీన్ని పెంక మీద వేసుకుంటేనే దీని రియల్ టేస్ట్ అయితే మనకు వస్తుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరు టేస్టులు వాళ్ళండి. పెంక మీద వేయించుకుంటే నాకు చాలా ఇష్టం, అందుకనే ఇలా వేయించుతున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాము. మంచిగా వేగిపోయాయి. ఈ విధంగా అయితే కలర్ రావాలన్నమాట. ఈ పక్కన పెట్టేసుకొని అదే నూనెలో మనము టమోటాలు కూడా వేయించేసుకుందాము. నేను ఒక 3 టమోటాలు అయితే తీసుకున్నానండి. సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము, లేకపోతే చిట్లి పైన పడుతుంది. మీరు బాండిల్లో వేయించుకునే పని అయితే బాండిల్లో కూడా వేయించుకోవచ్చు. ఇవి బాగా దోరగా వేగాలన్నమాట. చాలా మంచిగా వేగాలి దోరగా.
తిప్పుకుంటూ వేయించుకుందామండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు కూడా యాడ్ చేసుకుందామండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చూడండి, చాలా తక్కువ క్వాంటిటీలో యాడ్ చేశాను చింతపండు అనేది. చింతపండు కూడా బాగా మగ్గనిద్దాము కొంచెము. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకున్నాక మిక్సీలోకి అయితే వేసుకుంటున్నాను. ఇది రోట్లో కూడా దంచుకోవచ్చండి, కానీ కందిపప్పు త్వరగా మెదగదు కదా, అందుకని నేను కొంచెం మిక్సీ జార్లో రోట్లో ఏ విధంగా దంచుకుంటామో ఆ విధంగానే మీకు చూపిస్తాను ఎలా గ్రైండ్ చేసుకోవాలనేది. తెల్లగడ్డలు కూడా యాడ్ చేశాను. కొంచెం చింతపండు టమోటాలతో రుబ్బకండి, ఎండుమిర్చితో రుబ్బండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని విప్ చేసుకోవాలన్నమాట. ఒక్క విప్ వేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. బ్లర్ బ్లర్గా గ్రైండ్ చేసుకున్నాము. చూడండి, రోట్లో ఏ విధంగా దంచుకుంటామో ఆ విధంగానే వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి టమోటాలు కూడా యాడ్ చేసేసుకుందాము. బాగా చల్లారిపోయాయండి, అంతని చేత్తోనే వేస్తున్నాను చూడండి. వేడివేడిగా వేయకండి, మిక్సీలు పాడైపోతాయి అన్నమాట. తర్వాత దాంట్లో ఉన్న ఆయిల్ అంతా వంపేసుకుందాము చట్నీలోకి. దీన్ని కూడా ఒక విప్పిస్తే చాలండి, బ్లర్ బ్లర్గా గ్రైండ్ అయిపోయింది చూడండి. చాలా రోట్లో దంచుకుంటే ఏ విధంగా వస్తుందో ఆ విధంగానే వచ్చింది మనకి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని పోపు వేయని అవసరం లేదనమాట. సాల్ట్ సరిపోయిందా లేదో చూస్తున్నాను, కరెక్ట్గా సరిపోయిందండి. అదే మిక్సీ జార్లో కొంచెం రైస్ వేసేసుకొని మిక్సీ జారుకున్న చట్నీ ఊడ్చేసాను. మీకే తెలిసి ఉంటుంది అనమాట ఎందుకు అలా వేసాను. కొంచెం కూడా పోనీనండి, చాలా టేస్ట్గా ఉంటుంది చట్నీ అయితే. అందుకనే మిక్సీ జార్లో రైస్ వేసి కలిపేసుకున్నాను అనమాట. చూడండి, ఎంతో యమీ యమీగా ఉండే టమోటా కంది పచ్చడి అయితే నా స్టైల్లో రెడీ అయిపోయింది. దీన్ని అయితే టేస్ట్ చేసేస్తున్నాను ఏ విధంగా ఉందో. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. కొంచెం నెయ్యి వేసుకొని తినండి, అసలు అమృతమే, అమృతం కూడా పనికిరాదనమాట. అంత టేస్ట్గా ఉంటుంది ఈ కంది పచ్చడి అనేది. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్.